మంచి లొకేషన్స్ షేర్ చేస్తున్నాను, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కంటిన్యూ. అస్సలాము అలైకుం, hi hello, welcome back to my channel Shaik Saidani. How are you all? I am fine. ఇలా నా ఛానల్లోకి welcome చెప్పి చాలా రోజులు అవుతుంది. మళ్ళీ ఏం ఫెస్టివల్ వచ్చింది, ఇన్ని రెసిపీస్ ప్రిపేర్ చేశాను అని చూస్తున్నారా? ఫెస్టివల్ ఏం కాదండి, ఫ్యామిలీతో కలిసి లాంగ్ జర్నీ చేయబోతున్నాను. ట్రావెలింగ్లో ఎక్కువగా ఆకలేసిద్ది కాబట్టి టూ are three varieties అయితే ప్రిపేర్ చేశాను. అంత లాంగ్ జర్నీ ఎందుకు చేస్తున్నాము, ఎవరెవరు వెళ్తున్నాము, ఎందుకోసం వెళ్తున్నామో ప్రతిదీ ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. చాలా అంటే చాలా ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది వీడియో. లాంగ్ జర్నీ చేసేటప్పుడు బాడీ హైడ్రేట్ అవుతుంది కాబట్టి బటర్ మిల్క్ కూడా ప్రిపేర్ చేశాను. అది కూడా మసాలా బటర్ మిల్క్ ప్రిపేర్ చేశాను. చాలా బాగుంది టేస్ట్. టిఫిన్ అండ్ లంచ్ రెండు ప్రిపేర్ చేసి బాక్సెస్లో అయితే క్యారేజ్ కట్టేశాను. పిల్లలు ఉన్నప్పుడు స్నాక్స్ కన్ఫామ్గా ఉండాల్సిందే, at the same time water కూడా కన్ఫామ్గా ఉండాల్సిందే. అన్నీ ప్యాకింగ్ చేసుకున్నాను. ఇంకా మంచిగా అల్లాతో దువా చేసుకొని అయితే లాంగ్ డ్రైవ్ స్టార్ట్ చేసేసాము. నేను ప్రిపేర్ చేసిన రెసిపీసే కాకుండా మా మమ్మీ కూడా ఇంట్లో నుంచి ప్రిపేర్ చేసుకొని తీసుకొచ్చారు. అక్కడక్కడ క్లిప్స్ మాత్రమే తీశాను నేను. ఇప్పటికే టూ అవర్స్ అయితే జర్నీ కంప్లీట్ అయిపోయింది. ఇంటి దగ్గర నుంచి అయితే నైన్కి స్టార్ట్ అయ్యాము. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి లెవెన్ లెవెన్ టెన్ అవుతుంది. ఇంకా కార్లోనే కూర్చొని అయితే టిఫిన్లు చేస్తున్నాము. అమ్మ నాన్న టిఫిన్ చేస్తున్నారు. టిఫిన్ కోసం మా అమ్మ ఇంట్లో నుంచి చపాతీలు ప్రిపేర్ చేసి తీసుకొచ్చారు. మీరు స్టార్టింగ్లోనే చూసారు కదా, నేను white rice and pulihora and egg bhurji అయితే ప్రిపేర్ చేసి తీసుకొచ్చాను. మా అమ్మ నాన్న తిన్న తర్వాత మా హస్బెండ్కి అయితే నేను తినిపిస్తున్నాను, చపాతీ టిఫిన్ చేపిస్తున్నాను. ఆయన డ్రైవ్ చేస్తూనే ఉన్నారు, పక్క సీట్లో కూర్చొని నేను తినిపిస్తున్నాను. ఇప్పుడైతే విజయవాడ దాకా వచ్చేసాము. ఇది ప్రకాశం బ్యారేజ్ అండి. చూడండి ఎంత బాగుంటుందో. ఈ ప్రకాశం బ్యారేజ్లో ఎప్పుడు ఫుల్గా వాటర్ ఉంటాయి. ఈ వర్షాలు పడడం వల్ల చూడండి ఇంకా ఎంత ఫుల్గా ఉందో వాటర్. ఇక్కడ ఆగి కొన్ని ఫొటోస్ అయితే దిగుదాం అనుకున్నాను, కానీ లాంగ్ జర్నీ ఇప్పటికే లేట్ అయింది వద్దన్నారు మా అమ్మ నాన్న. ఇంకా అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా డ్రైవ్ చేసేస్తున్నారు మా హస్బెండ్. సారీ సారీ ఇప్పుడు దాకా నేను ఎక్కడికి వెళ్తున్నానో చెప్పలేదు కదా, చెప్తాను వినండి. మా అత్తయ్య వాళ్ళ తమ్ముడు మ్యారేజ్ భువనగిరికి వెళ్తున్నాం ఇప్పుడు. అసలు భువనగిరి ఎక్కడుందో కొంతమందికి తెలియకపోవచ్చు. అది తెలంగాణ స్టేట్లో హైదరాబాద్ దాటిన తర్వాత అయితే వచ్చిద్ది. మా ఊరు నుంచి అయితే త్రీ హండ్రెడ్ కిలోమీటర్స్ ట్రావెలింగ్ అయితే చేస్తున్నాం ఇప్పుడు. ఆంధ్ర టు తెలంగాణ ఫ్యామిలీతో అయితే మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ జర్నీ చేస్తున్నాము. ఎక్కడైనా మంచి ప్లేస్ చూసుకొని టిఫిన్ చేద్దాం అనుకున్నాము, కానీ ఇంకా లేట్ అయిపోయిద్ది అని మా హస్బెండ్ కార్లోనే కూర్చొని తినేయండి అన్నారు. ఏం చేస్తాము, ఎండ కూడా ఎక్కువగానే ఉంది కదా అని కారు లోపలే ఒకరి తర్వాత ఒకరైతే టిఫిన్ కంప్లీట్ చేసేసాము. టిఫిన్ చపాతీ అండ్ ఎగ్ బుర్జీ అయితే తిన్నాము. కార్ ఆపి మరీ రెస్టారెంట్స్కి వెళ్ళాలన్నా మనీ వేస్ట్, టైం వేస్ట్ ఎందుకులే అని ఇంటి దగ్గర నుంచి కొన్ని నేను కొన్ని మా అమ్మ అయితే ఫుడ్ ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాము.
हो गया. हाँ,
సార్ హాయ్ బోలో.
షేజాద్ హాయ్ బాలా.
నా కొడుకైతే కాసేపు మా నాన్న దగ్గర కూర్చొని మళ్ళీ వాళ్ళ నాన్న దగ్గరికి అయితే షిఫ్ట్ అయిపోయాడు. డాడీ డ్రైవింగ్ చేస్తున్నారు కదా, ఎందుకు డిస్టర్బ్ చేయడం, నేను ఎత్తుకుంటాను రామన్నా అసలు రావడం లేదు. వాళ్ళ నాన్ననైతే అతుక్కుని కూర్చున్నాడు అక్కడే. ఇంకేం చేస్తాం చెప్పండి, ఈ జనరేషన్ పిల్లలు మేము చెప్పింది వాళ్ళు వినడం లేదు, పిల్లలు చెప్పిందే పేరెంట్స్ వినాల్సి వస్తుంది. ఇంకా షేజాద్ కూడా ఫుల్ హ్యాపీ. మా హస్బెండ్ ఒళ్ళో కూర్చోబెట్టుకొని స్లోగా అయితే డ్రైవ్ చేస్తున్నారు. సాంగ్స్ వింటూ హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ అయితే డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్తున్నాము. మంచి మంచి వ్యూ కనిపిస్తున్న చోట్ల అయితే నేనైతే వీడియో షూట్ చేసి మీ అందరికి చూపిద్దామని రెడీ చేసేసాను వీడియోని. ప్లీజ్ అండి, చూసిన ప్రతి ఒక్కరు ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. టైం వచ్చేటప్పటికి ఇప్పుడు టూ అవుతుంది, అందుకని లంచ్ చేద్దామని అయితే ఒక చోట ఆపాము. ఇక్కడ పెద్ద పెద్ద చెట్లు, ప్లేస్ అయితే బాగుంది రోడ్ పక్కనే. ఇప్పుడైతే ఇక్కడ ఒకళ్ళ తర్వాత ఒకళ్ళైతే లంచ్ చేస్తున్నారు. White rice, pulihora and egg curry అయితే ప్రిపేర్ చేసుకుని తీసుకొచ్చాము. The same time masala butter milk and water కూడా తీసుకొచ్చాం కదా. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళైతే తింటున్నారు కూర్చొని. మొన్న దాకా పడిన వర్షాలకి చూడండి చెట్లన్నీ ఎలా మునిగిపోయాయో నీళ్ళలో. ఈ ట్రావెలింగ్ వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. At the same time haldi video and marriage video, reception video కూడా కావాలి అనుకుంటే ఈ వీడియో కింద మెసేజ్ చేయండి. దాన్ని బట్టి నేను ఫుల్ వీడియోస్ పోస్ట్ చేస్తాను. లంచ్ అయితే కంప్లీట్ చేసేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. ఇప్పటికే టూ టోల్ గేట్స్ అయితే వెళ్ళిపోయాయి, ఇంకా థర్డ్ టోల్ గేట్ కూడా వచ్చేసింది. ఈ టోల్ గేట్ నేమ్ వచ్చేటప్పటికి కొర్లపాడు ప్లాజా టోల్ గేట్ అయితే వచ్చింది. మ్యాక్సిమం తెనాలి టు భువనగిరికి four or five toll gates అయితే ఉన్నాయి. కార్లో వెళ్ళేటప్పుడు అందరూ సేఫ్గానే ఇంటికి వెళ్ళాం, కానీ వచ్చేటప్పుడు మాత్రం కౌసర్ అయితే ఫుల్గా వామిటింగ్ చేసుకుంది టూ are three times. అక్కడ పిల్లలకి నిద్ర లేక చాలా టైర్డ్ అయిపోయి ఉన్నారు. అట్ the same time అప్పుడే ఇంకా జర్నీ చేసేటప్పటికి తనకి కడుపులో అంతా తిప్పేసి వామిటింగ్స్ అయితే ఎన్నిసార్లు చేసేసిందో. మ్యారేజ్ అయితే పేరు పెట్టడానికి కూడా లేదు, అంత సూపర్ అంటే సూపర్గా జరిగింది. అది ఎవ్వరు ఎంజాయ్మెంట్ మిస్ కాకూడదు అంటే ఈ వీడియో కింద జస్ట్ టెన్ మెంబర్స్ అయినా ఆ వీడియో చూస్తాము, మ్యారేజ్ వీడియో చూస్తాము అని కామెంట్ చేయండి. గ్యారెంటీగా డెఫినెట్గా అయితే నేను ఆ వీడియో పోస్ట్ చేస్తాను, మ్యారేజ్ రిసెప్షన్ అయితే పోస్ట్ చేస్తాను. హల్దీ ఫంక్షన్ అని, మెహందీ ఫంక్షన్ అని, సంగీత్ ఫంక్షన్ అని, వరెవా అలా చెప్పుకుంటూ పోతే చాలా ఫంక్షన్సే జరిగాయి ఫైవ్ డేస్లో. చాలా అంటే చాలా బాగుంటుంది వీడియో. అవన్నీ చూడాలంటే మరి మీరు కామెంట్ చేయాల్సిందే. ఇప్పుడు టైం వచ్చేటప్పటికి ఫైవ్ ఓ క్లాక్ అవుతుంది. మళ్ళీ బ్రేక్ టైం అన్నట్టుగా కార్ అయితే సైడ్కి ఆపేసాము. మద్రాస్ ఫిల్టర్ కాఫీ ప్లాంట్ అయితే కనిపించింది ఇక్కడ. ఇంకా ఫాస్ట్గా అయితే కార్ ఆపేసి మా హస్బెండ్ అయితే కాఫీ తీసుకురావడానికి వెళ్తున్నారు. టూ అవర్స్కి ఒకసారి అయితే కార్ ఆపేసి ఏదో ఒకటి మాత్రం తింటూనే ఉన్నాము. బాగా ఎంజాయ్ చేసుకుంటూ అయితే కార్లో జర్నీ చేసాము. జస్ట్ కాఫీస్లోనే ట్వంటీ వెరైటీస్ ఆఫ్ కాఫీస్ అయితే ఈ మద్రాస్ ఫిల్టర్ కాఫీ సెంటర్లో ఉంటాయంట. మా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా మాత్రం అల్లరి మామూలుగా ఉండదు కదా, చాక్లెట్స్ కొనుక్కొచ్చుకొని చూపిస్తుంది నాకు.
యాక్చువల్లీ నేను టీలు కాఫీలు అనేవి తాగను, కానీ నైట్ నుంచి నిద్ర లేదు, అవి సర్దుకొని ఇవి సర్దుకొని ట్రావెల్ చేస్తున్నందుకు హెడ్డేక్గా ఉందని మా నాన్నకి చెప్తే కాఫీ అయితే తీసుకొచ్చి ఇచ్చారు. అసలు పిల్లలతో ట్రావెలింగ్ అంటే మామూలుగా ఉండదు. ఇంట్లో ఎన్ని రకాలు ప్రిపేర్ చేసి తీసుకొచ్చినా బయట ఫుడ్నే ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తారు పిల్లలు. ఇంకా స్నాక్స్ టైం కంప్లీట్ అయిపోయి మళ్ళీ జర్నీ అయితే స్టార్ట్ చేసాము. ఇక్కడ చూడండి ఎంత పెద్ద పెద్ద కొండలు ఉన్నాయో, అవన్నీ మీ అందరికి చూపించాలని షూట్ చేశాను వీడియో. నేను వెళ్ళిన ప్రతి చోట నేను ఎంత హ్యాపీగా ఎంజాయ్ చేస్తానో ప్రతి మూమెంట్ని మీ అందరితో షేర్ చేసుకోవాలి అన్న నాకు అంతే హ్యాపీనెస్ ఉంటుంది. హైదరాబాద్లో ముస్లిమ్స్ మ్యారేజ్ ఎలా చేస్తారో ప్రతి ఒక్కరికైతే తెలీదు, జస్ట్ తెలంగాణ సైడ్ వాళ్ళకి మాత్రమే తెలుస్తాయి. అవన్నీ మీరు చూడాలి అనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, కామెంట్ చేసేయండి, ఆ వీడియోస్ అన్నీ పోస్ట్ చేయండి అని డైలీ ఒకటిగా పోస్ట్ చేసేస్తాను. అందరూ చూసి మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. ఇంకా మా అమ్మ నాన్నకి నిద్ర వస్తుంది కానీ మా పాపకు చూడండి అసలు నిద్ర లేదు, చక్కగా ఆడుకుంటుంది. లాంగ్ డ్రైవ్ చేస్తున్నప్పుడు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంటుంది. ఎట్ the same time కొంచెం భయం కూడా ఉంటుంది. ఎందుకంటే మా ముందే ఒకటికి రెండు యాక్సిడెంట్స్ అయితే జరిగాయి, మా కళ్ళతో మేమే చూసాము. ఇంకా భయం అనేది స్టార్ట్ అయిపోయింది మా లోపల. కానీ దేవుడి దయ వల్ల మంచిగానే రీచ్ అయిపోయాము. మన డ్రైవింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నా, మనకి మన మీద ఎంత కాన్ఫిడెన్స్ ఉన్నా, ఆపోజిట్ మనిషి ఎవరైనా రాంగ్ రూట్లో డ్రైవ్ చేసినా మనకి రిస్క్, వాళ్ళకి రిస్క్. లాస్ట్ మంత్ ఐజాక్ వెళ్ళినప్పుడు కూడా నా కళ్ళతో నేను ఘాట్ రోడ్లో అయితే యాక్సిడెంట్స్ చూశాను. ఇంకా నా గుండెల్లో అయితే భయం స్టార్ట్ అయిపోతున్నాయి ఒకటి తర్వాత ఒకటి చూస్తుంటే. దేవుడి దయ వల్ల దేవుడిని అయితే మంచిగా ప్రేయర్ చేసుకుంటూ వెళ్ళిపోయాము. డ్రైవింగ్ చేసేటప్పుడు మా హస్బెండ్తో అయితే ప్రతిసారి నేను ఈ ఒక్క మాట చెప్తాను, హాఫ్ అన్ అవర్ లేదా వన్ అవర్ లేదా సపోజ్ టూ అవర్స్ లేట్ అయినా పర్వాలేదు, స్లోగానే వెళ్ళండి అని. డ్రైవింగ్ చేస్తున్న ప్రతి ఒక్కరూ కేర్ఫుల్గా డ్రైవింగ్ చేయండి. డ్రింక్ చేసి మరీ డ్రైవ్ చేస్తున్నారు. అలా చేయడం వల్ల మీకు అండ్ ఆపోజిట్గా ఉన్న వాళ్ళకి టూ ఫ్యామిలీస్కి కూడా రిస్కే కదా చెప్పండి. హైదరాబాద్ ఎంటర్ అయిన తర్వాత ఎవరు గుద్దేసి వెళ్ళారో తెలీదు, కానీ రోడ్డు మీద ఒక వ్యక్తి అయితే అసలు చెప్పలేమండి, మా కళ్ళతో మేము చూడలేకపోయాము. పొట్ట పేగులన్నీ బయటపడిపోయి ఉన్నాయి. అలా గుద్దేసి అయితే వాళ్ళు వెళ్ళిపోయారు. పాపం ఆయన రోడ్డు మీద అయితే అలాగే పడిపోయి ఉన్నారు. అంబులెన్స్కి ఫోన్ చేశారు. ఆయన మీద డిపెండ్ అయ్యి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎంతమంది ఉన్నారు అని ఆయన చూడంగానే చాలా బాధగా అనిపించింది. అందుకనేనండి ప్రతి ఒక్కరు, అది ఏ డ్రైవర్ అయినా, bus and lorry and car, ప్రతి ఒక్కరు ఆటో నుంచి బైక్ దాకా ప్రతి ఒక్కరు కేర్ఫుల్గా డ్రైవ్ చేయండి. ఎంత మంచి మంచి లొకేషన్స్ మీ అందరికీ షేర్ చేశానో మీరందరూ చూశారు కదా. మరి ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ చిన్న క్రియేటర్ని కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా ఇప్పుడు టైం వచ్చేటప్పటికి సిక్స్ థర్టీ అవుతుంది. ఇంకా టెన్ మినిట్స్లో అయితే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి రీచ్ అయిపోతాము. ఇంకా వీడియో అయితే స్టాప్ చేసేస్తున్నాను. ప్లీజ్ ఒక లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి, కామెంట్ చేయండి, subscribe to my channel. Bye.